ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. చూడడానికి అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి. చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కోడల రేటు?
1.50
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు అనుకున్నావునా?
రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా ఫ్రెండ్స్? మరి రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి ఏ ఊరున మనది?
కనకవీడు గ్రామం, నందవరం మండలం.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులన్నా.
రైతులేనా? బాబుతాయి గెలం పనులు?
ఎలా మీద ఏడని కట్టుకున్నా రెండు పక్కలు పోతాయి.
ఫ్రెండ్స్, మరి రెండు రెండు వైపులు వస్తాయి. మీ పేరునా?
రవికుమార్ అన్న.
రవికుమార్. ఫ్రెండ్స్, మరి రెండు రెండు వైపులా వెళ్ళి మంచి సైజు గల సేద్యం పనులు గ్యారంటీ అయినటువంటి పళ్ళు ఎన్ని పళ్ళు అంటే నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు.
నాలుగు పళ్ళు.
మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలు కూడా చూస్తున్నారు. మరి నిన్న మీ నెంబర్ చెప్పు.
93 81 82 69 01.
93 81 82 69 01. Right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి మంచి సైజులో ఉన్నటువంటి కోడెలు ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.